నమస్కారం స్నేహితులారా, ఈరోజు మనం ఒక చిన్న ముచ్చటైన కథ విందాం. ఈ కథలో టీం వర్క్ గురించి ఒక మంచి రహస్యం దాగుంది. తెలుసుకుందామా మరి?
సరేనా? ఇది మన మధ్య ఒక చిన్న రహస్యం లాంటిదన్నమాట. స్నేహితులం ఎలా అయితే మెల్లగా చెప్పుకుంటామో అలా ప్రేమగా మెల్లగా ఈ విషయమేంటో చూద్దాం.
సరే, మన కథలోకి వెళ్ళిపోదామా? మన కథలో హీరో పేరు రవి. రవి ఒక కంపెనీలో మేనేజర్. పాపం అతనికొక పెద్ద సమస్య వచ్చిపడింది. ఇది చాలామందికి వచ్చే సమస్యలేండి.
చూడ్టానికి అంతా బాగానే కనిపిస్తుంది. రవికి మంచి టీముంది, కంపెనీ కూడా బాగానే ఎదుగుతోంది. అయినా సరే రవి మాత్రం ఎప్పుడూ చాలా డల్గా, విసుగ్గా ఉండేవాడు. ఎందుకో తెలుసా? ఏ పని అనుకున్నట్టు జరగట్లేదన్నమాట.
పాపం రవి బాధలేంటో తెలుసా? ప్రాజెక్టులు ఎప్పుడూ లేట్. టీంలో వాళ్లు ప్రతి చిన్న విషయానికి సార్ ఇదోకేనా, అది ఎలా చేయమంటారా అని అడుగుతూనే ఉంటారు. అతను సరే అనే వరకు ఒక్క ఫైల్ కూడా ముందుకు కదలదు. అందరూ ఎప్పుడూ తనకోసమే వెయిట్ చేస్తూ ఉంటారన్నమాట.
అమ్మో, ఒక్కసారి ఊహించుకోండి, మన స్కూల్లో టీచర్ మన కోసమే క్లాసంతా ఆపితే ఎలా ఉంటుంది? అలా అందరూ మనకోసం ఎదురు చూస్తుంటే చాలా అలసటగా, చిరాగ్గా ఉంటుంది కదా.
అప్పుడే అలా దిగాలుగా ఆలోచిస్తున్నప్పుడు రవికి టక్కున ఒక విషయం అర్థమైంది. తన ప్రాబ్లమేంటో తనకే తెలిసొచ్చింది. అయ్యో, నేను వాళ్లకి పని ఎలా పూర్తి చేయాలో చెప్పట్లేదు. కేవలం పనిలో ఒక్కొక్క అడుగు మాత్రమే చెప్తున్నాను. నేను ఇవ్వాల్సింది ఫలితాన్ని, కాని నేను ఇస్తున్నది కేవలం పనులను మాత్రమే అని తెలుసుకున్నాడు. ఈ ఒక్క లైన్ చాలా ముఖ్యం స్నేహితులారా.
అయితే పనులు అప్పజెప్పడానికి, లక్ష్యాలు ఇవ్వడానికి మధ్య తేడా ఏంటి? ఈ రెండింటి మధ్య ఉన్న చిన్న గీత ఏంటో ఇప్పుడు చూసేద్దాం. దీన్ని మనం ఒక సింపుల్ చాయ్ ఉదాహరణతో అర్థం చేసుకుందాం, సరేనా? అనుకోండి, మీ స్నేహితుణ్ణి ఒక మంచి చాయ్ పెట్టమని అడిగారనుకుందాం. పాత పద్ధతేంటంటే ఒక గ్లాస్ పాలు తీసుకో, ఒక స్పూన్ టీ పొడి వేయి, 2 స్పూన్ల చక్కెర వేయి అని అన్నీ స్టెప్ బై స్టెప్ చెప్పడం. కానీ కొత్త పద్ధతింతో తెలుసా? ఒక మంచి టేస్టీ చాయ్ చేసి తీసుకురావా అని వాళ్లమీద నమ్మకంతో వదిలేయడం. చూశారా తేడా? ఒకటి రూల్స్ చెప్తుంది, రెండోది నమ్మకాన్నిస్తుంది.
మన రవి కూడా అదే పని చేశాడు. తన పాత పద్ధతిని మార్చుకున్నాడు. మ్యాప్ ఇవ్వడం మానేసి గమ్యం చెప్పడం మొదలుపెట్టాడు. అప్పుడు అక్కడొక మ్యాజిక్ జరిగింది. ఏంటో చూద్దామా? ఉదాహరణకు ఇన్స్టాగ్రామ్ టీం ఉంది కదా. ముందు రవి ఒక 5 రీల్స్ చేసి నాకు చూపించండి అనేవాడు. కాని ఇప్పుడు ఫ్రెండ్స్, ఈ నెల మన టార్గెట్ 10,000 కొత్త ఫాలోవర్స్, ఎలా తీసుకురావాలో ఏం చేయాలో స్ట్రాటజీ మొత్తం మీదే అని వాళ్లకే పూర్తి బాధ్యత ఇచ్చేశాడు.
ఇంకో ఉదాహరణ చూద్దాం. ఈమెయిల్ పంపే టీంతో ముందు ఇదిగో స్క్రిప్ట్, దీన్నే చదివి రికార్డ్ చేయండి అనేవాడు. కానీ ఇప్పుడు మనం పంపే ఈమెయిల్స్ని 30% మంది ఓపెన్ చేయాలి. అదే మన లక్ష్యం. ఈ క్యాంపెయిన్ మీదే, మీరే దీనికి ఓనర్స్ అని చెప్పాడు.
ఈ ఒక్క చిన్న మార్పుతో టీంలో ఒక పెద్ద అద్భుతమే జరిగింది. వాళ్లే కొత్త కొత్త ఐడియాలు తీసుకురావడం మొదలుపెట్టారు. నిర్ణయాలు చాలా వేగంగా తీసుకున్నారు. అన్నింటికన్నా ముఖ్యంగా వాళ్ళు కేవలం చెప్పిన పని చేయడం కాదు, ఫలితాలను తీసుకురావడంపై దృష్టి పెట్టారు. అదన్నమాట అసలు విషయం.
దీంతో మన రవి కేవలం ఒక మేనేజర్లా కాకుండా ఒక నిజమైన నాయకుడిగా మారాడు. టీంను ముందుండి నడిపించే ఒక మంచి కెప్టెన్ అయ్యాడు. అయితే ఇంతకీ రవి విజయం వెనకున్న సింపుల్ సీక్రెట్ ఏంటో తెలుసా? చాలా చాలా సింపుల్.
ఆ రహస్యం ఇదే. మన టీంకి చేతిలో మ్యాప్ పెట్టి ఇలానే నడువు అని చెప్పడం కాదు. వాళ్ళు ఎక్కడికి వెళ్లాలో ఆ గమ్యాన్ని చెప్పాలి. అప్పుడు వాళ్లే సొంతంగా దారి వెతుకుంటారు.
ఇప్పుడు మనమందరం మనల్ని మనం ఒక చిన్న ప్రశ్న వేసుకుందాం. మనం మన టీంకి కేవలం సూచనలు ఇస్తున్నామా, లేక ఆ పనికి వాళ్లని యజమానులుగా చేస్తున్నామా అని ఒక్కసారి ఆలోచించుకోవాలి.
మీరు కూడా దీన్ని ఒకసారి ప్రయత్నించి చూడాలనుకుంటే ఇక్కడ ఒక చిన్న యాక్షన్ ప్లాన్ ఉంది. స్టెప్ 1, ప్రస్తుతం మీరు చేస్తున్న ఒక పనిని తీసుకోండి. స్టెప్ 2, మీ టీంతో ఇలా చెప్పండి: మన లక్ష్యం ఇది, దీనికి మీరే ఓనర్, దారి మీరే ఎంచుకోండి. స్టెప్ 3, ఇంక మీరు కాస్త పక్కకు జరిగి చూడండి, వాళ్ళు ఎలా రెక్కలు విప్పుకుని పైకెగురుతారో. గుర్తుంచుకోండి స్నేహితులారా, రోజూ నేర్చుకునే చిన్న చిన్న విషయాలే ఒకరోజు మనకు పెద్ద విజయాన్ని అందిస్తాయి. ఉంటాను, మళ్ళీ కలుద్దాం.